అన్న, నేను మీ HK ఫార్మింగ్ని. పోయిన వీడియోలో అయితే మనము బుడలు అయితే వేసుకున్నామని వీడియో అయితే చేసిన. మనము బుడలు వచ్చేసి అయితే మొత్తం అనేది అయితే మలిచినాయి. ఇదిగో మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది. మనం డ్రిప్ చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే వేసినాము. రెండు సార్లు అనేది అయితే మనము బుడ్లు అయితే ఇత్తినాము. ఇత్తిన తర్వాత మనము భూమి నిండా అనేది అయితే మనం డ్రిప్ అయితే వేసినాము కాబట్టి చాలా మంచిగా అయితే మలిచినది. గింజలు కానీ అయితే ఎక్కడైతే మనము డ్యామేజ్ కాకుండా ఉన్నట్లయితే గింజలు అయితే చాలా మంచిగా అయితే మలిచింది, బాగా అయితే ఉంది బుడలు. మనము దీనికి మలిచిన తర్వాత అయితే మనము ఒకసారి అనేది అయితే స్వల్పంగా మనము అంటే ఒక మూట ఎరువు మూట అనేది అయితే వేసినామని ఈ విధంగా అయితే మలిచిన తర్వాత. ఎందుకంటే మనకి ఇప్పుడు మలిచినప్పుడు అయితే మనము ముందు అనేది వేసుకుంటే కొద్దిగా చెట్టు అనేది అయితే పగిలినప్పుడు అయితే మనకు ఆకుల మీద అయితే పడుతుంది ముందు. అప్పుడైతే మనకు కింద భూమి మీద అంతే పడదు. ఆకుల మీద పడినప్పుడు అయితే ఆకులు అయితే కాలిపోతూ ఉంటాయి. మనకు అప్పుడైతే వేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి ఈ టైంలోనే అయితే అంటే మనం ఇత్తేటప్పుడు అనేది అయితే ఓ మూట కానీ రెండు మూటలు కానీ వేస్తాము. వేసిన తర్వాత ఇలా మలిచిన తర్వాత మొత్తం ఆకులు వేసిన తర్వాత మరి మందు అనేది అయితే ఇంకోసారి అయితే వేస్తాము. వేసిన తర్వాత ఇలాంటి టైంలో అయితే మనకి పైన జుట్టులో కానీ ఆకలికి కానీ అనేది అయితే పచ్చపురుగు అనేది అయితే పడుతుంది. పచ్చపురుగు కూడా అయితే మనము ఒకసారి స్ప్రే అయితే చేయాలి. మందు అంటే మనం బుడలు అయిపోయిన తగ్గ 3-4 సార్లు అయితే స్ప్రే అయితే చేయాలి. ఎందుకంటే మనము బుడ్లు వచ్చేసి అయితే పూత మీద కానీ ఊళ్ళు దిగే టైంలో కానీ పూత మీద ఊళ్ళు దిగే టైంలో కానీ బుడ్లు అయ్యే టైంలో కానీ ఒకసారి అనేది అయితే ముందు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే అప్పుడైతే బుడ్డ అనేది అయితే మనకి గింజ అవటాన్ని అయితే ఇస్తుంది. బుడ్లు అనేది అయితే అప్పుడు బాగా అంటే బాగా మనకి కాయలు అనేది అయితే వేరుశనగకాయలు అనేది అయితే మనకి గట్టిగా అయితే ఉంటాయి. అప్పుడు బుడ్డలు అనేది అయితే టొల్లు అయితే కాకోకున్నట్ల బుడ్డలకైతే మంచి సప్లై అయితే ఇస్తుంది. అప్పుడు మనము డిఎఫ్ కానీ డిఎఫ్ లాంటిది అనేది అయితే మనము ఊళ్ళ మీద అయితే వేసుకోవచ్చు ముందు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ అయితే చేయండి అన్న.